అంగన్వాడీలు సమ్మె కొనసాగిస్తున్నారు. రేపటిలోపు విధుల్లో చేరకపోతే తీవ్ర పరిణామాలుంటాయని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ సమ్మెను ఆపే ప్రసక్తే లేదని హెచ్చరిస్తున్నారు. కడప కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీలు బైఠాయించి తమ నిరసన కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు సమ్మెను ఆపమని, సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని హెచ్చరించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా కడప ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు తలపెట్టినటువంటి సమ్మె ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. అయితే మరోపక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసుకుంటే కనుక అంగన్వాడీలు చేపట్టినటువంటి సమ్మె పైన కూడా ఇప్పటికే ఎస్మా ప్రయోగిస్తామని చెప్తుంది. అలాగే ముఖ్యంగా చూసుకుంటే కనుక రేపటి నుంచి కూడా పూర్తి స్థాయిలో విధుల దగ్గర చేరకుంటే కనుక ఎస్మా ప్రయోగించి పూర్తి స్థాయిలో కూడా అందరినీ తొలగిస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతానికి మనం కడప నగరంలో ఉన్నటువంటి కలెక్టరేట్ వద్ద ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కనుక అంగన్వాడీ కార్యకర్తలు కూడా నిన్నటి నుంచి కూడా రిలే దీక్షలు ప్రారంభించడం జరిగింది. అయితే మరోపక్క చూసుకుంటే కనుక ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఎస్మా ప్రయోగిస్తామని చెప్పి కూడా ఇప్పటికి చెప్తుంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏంటి గత కొన్ని రోజుల నుంచి కూడా మెరుపు సమ్మె చేస్తుంటే వాళ్ళ సమస్యలు తీర్చమని చెప్తుంటే కనుక కేవలం ఇన్ని రోజుల పాటు కూడా ఎస్మా ప్రయోగిస్తామని చెప్పి వీళ్ళని పూర్తి విధులను తొలగిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. మీరు ఏమంటారు?
అంగన్వాడీ కార్యకర్తలు మెరుపు సమ్మె చేయలేదు. అంగన్వాడీ కార్యకర్తలు చట్టబద్ధంగా న్యాయబద్ధంగా నోటీసులు ఇచ్చి సమ్మె చేస్తూ ఉన్నారు. నోటీసులు ఇచ్చేదానికి ముందు కూడా దాదాపు 2 సంవత్సరాల నుంచి విజ్ఞాపనలు చేశారు. పీడీ స్థాయి నుంచి డైరెక్టర్లు, కమిషనర్ల స్థాయి, ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి వరకు చర్చలు జరిపారు. రెండేళ్ల తర్వాత చట్టం చివరి అస్త్రంగా సమ్మె ఆయుధాన్ని ఉపయోగపెట్టి చట్ట ప్రకారం 15 రోజుల ముందు నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చి చర్చించమని అడిగినారు. లేబర్ కమిషనర్ కల్పించుకోలే, మంత్రులు కల్పించుకోలే, డైరెక్టర్ కల్పించుకోలే, కమిషనర్ కల్పించుకొని పరిష్కారం వైపు చేయలేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. జగన్మోహన్ రెడ్డి సర్కారు సమ్మె నివారణ చేయాలంటే ఆయన చేతుల్లోనే ఉంది. ఆయన దీన్ని పరిష్కరించవచ్చు. సమ్మె నివారించాలంటే, కొనసాగించాలంటే అంతా కూడా ప్రభుత్వం చేతుల్లోనే ఉంది. వారు ఇచ్చిన హామీనే అడుగుతూ ఉన్నారు. కనీస వేతనం అడగడం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇస్తామని చెప్పినటువంటి హామీ, 5 సంవత్సరాల కింద చెప్పినటువంటి హామీ ఇప్పుడైనా నెరవేర్చుకోయా, నువ్వు 5 సంవత్సరాలు అయిపోతా ఉంది కాబట్టి చేయండి అని అడుగుతున్నారు తప్ప వారి చిరుద్యోగులు, చిన్న ఉద్యోగులు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా, ధరల సూచీకి అనుగుణంగా ధరలకు జీతాలు పెంచమని అడిగినారు. అది కూడా నువ్వు ఇచ్చినటువంటి హామీని మాత్రమే నెరవేర్చమంటున్నారు. ధరల సూచి ప్రకారం అయితే 26,000 పెంచాలా, కాకపోతే నువ్వు తెలంగాణతో పాటు ఇస్తా అని చెప్పినావు కాబట్టి దాన్నే ఈరోజు అమలుపరచమని అడుగుతా ఉన్నారు. చిరుద్యోగుల పైన ఎస్మా ప్రయోగం అనేది దుర్మార్గమైనటువంటిది. అందులో ఎమర్జెన్సీ సర్వీస్ కాదు. అందులో వాళ్ళు అందించేటువంటి ఫుడ్ ఉంది కదా అంటారు. ఫుడ్ కూడా అదే అడిషనల్ న్యూట్రిషనే తప్ప ఈరోజు ఎమర్జెన్సీగా వాళ్ళు ఇచ్చిన ఫుడ్డే ఈరోజు ఆధారం అనేటువంటిది కాదు. అదేవిధంగా వాళ్ళు అడిగేటువంటి న్యాయసమ్మతమైన సమస్యలు పరిష్కరించకుండా వారిపైన ఒత్తిడి, ఈరోజు రాజకీయ నాయకుల ఒత్తిడి, అధికారుల ఒత్తిడి, జగన్మోహన్ రెడ్డి ఎస్మా చట్టం తీసుకొచ్చి ఒత్తిడి చేయడం అనేది ఇది దురహంకారము, దుర్మార్గము. కాబట్టి ఇటువంటి నిరంకుశ విధానం పనికిరాదు. ఏమైనా కానీ ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మహిళా ఉద్యోగులు ఇల్లు 1,06,000 మంది ఉన్నారు. ఈ 6,000 మందిని ఈరోజు మహిళలు కాబట్టి వారి సానుభూతితో అర్థం చేసుకొని వారి సమస్య పరిష్కరించి వారికి న్యాయం చేయడమే సబబుగా ఉంటుంది.
ప్రధానంగా రేపటి నుంచి కూడా విధుల్లోకి చేరమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. రేపటి నుంచి విధుల్లోకి వెళ్తారా, సమ్మెలో ఉంటారా?
మేము సమ్మెనే కొనసాగిస్తాం. ఎస్మా అనేది కనీస వేతనం ఇచ్చే వాళ్ళకే అది ప్రయోజనం ఉంటుంది, కానీ మాకు ఇచ్చేది గౌరవ వేతనం. గౌరవ వేతనం ఇచ్చే వాళ్ళ మీద ఎస్మా చట్టం ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్? మీకు పక్కనుండే సలహాదారులు సక్రమంగా లేదు సార్, మంచి సలహాలు ఇవ్వమని చెప్పండి సార్. ఇంతమంది నీ అక్క చెల్లెళ్ళు రోడ్డు మీద ఎక్కితే మీకు కనిపించలేదా?
చెప్పండి, ప్రధానంగా ఏంటి అసలు రేపు నుంచి మిమ్మల్ని విధుల్లోకి రమ్మంటున్నారా, ఏంటి పోతారా వెళ్తారా?
మేము అంగన్వాడీ సమస్యలు పరిష్కరించేంత వరకు మా సమ్మె కొనసాగుతారు. ఎస్మా చట్టం కాదు ఉప్మా చట్టం పెట్టినా కూడా రాష్ట్ర ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారు ఏమో అనుకుంటున్న తాటాపు చట్టం ఇవిడే అదరము బెదరము. అంగన్వాడీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా ఇంత నడుము రోడ్డు మీద అక్కచెల్లెమ్మలు కూర్చుంటే ఆయన ఏసీ ప్యాలెస్ కూర్చొని ఆర్డర్ వేసి ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు. ఎస్మా చట్టం అంటే మాకేమన్నా అరువులు కాం మేము. ఏది నీటి విద్యుత్ వాళ్ళు, నీటి సరఫరా వాళ్ళు, ఏదో అత్యవసర వైద్య వాళ్ళకు వర్తిస్తుంది. కానీ ఎస్మా చట్టం అంగన్వాడీలకు ఎస్మా చట్టం అది చట్టమే అవలంబించేది కాదు మాకు. అసలు ఆయన చండశాస్త్రంగా బొత్స సత్యనారాయణ గారు ఈరోజు పేపర్ స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, మీ డిమాండ్లు 11 డిమాండ్లు నెరవేర్చినాము, జీతం మటుకు ఇప్పుడు పెంచేది లేదు, మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు జీతం పెంచుతా అంటే ఆయన బుద్ధి ఉందని మేము అడుగుతున్నాం. నువ్వు 3 నెలల తర్వాత ఉంటావో పోతావో మాకే, మిమ్మల్ని అంగన్వాడీ కార్యకర్త ఇంటికి పంపించడానికి అందరూ సంసిద్ధంగా ఉంటే నువ్వు మళ్ళీ మా 3 నెలలు నువ్వు వస్తావా? ఆయన కొంచెం రాష్ట్ర ప్రభుత్వాన్ని మొండి వైఖరి ఇప్పుడైనా విడనాడి అంగన్వాడీ సమస్యల వద్ద సానుకూలతగా ఉంటే ఈ ఎస్మా చట్టం కాదు, ఎంతమంది ఆయన ఎన్ని చట్టాలు పెట్టినా కూడా మేము దీన్ని తిప్పికొట్టుకొని సమ్మె మటుకు కొనసాగుతాము. ఎన్ని ప్రభుత్వాలు ఎంత నిర్బంధం పెట్టినా కూడా మేము అదరము బెదరము. ఈ ఎస్మా చట్టం కూడా నిన్న కూడా మా కార్మిక వర్గం అంతా ఏకమయ్యి నిన్నంతా మొత్తం కాల్చివేసాం. జీవో నెంబర్ 2ను ప్రవేశపెట్టినా కూడా అందరు కార్మికులు అంతా ఏకమై దాన్ని కూడా మేము దగ్ధం చేశాము. ఎన్ని పెట్టినా కూడా అంగన్వాడీ కార్యకర్తలు ఫస్ట్లో 2 డిసెంబర్ 12 నుంచి ఎట్లా ఉత్సాహంగా పాల్గొంటున్నారో ఇంతటి వరకు కూడా 28 రోజులు అయితేనే కూడా అంతే ఉత్సాహంతో పాల్గొంటున్నాం. ఏ చట్టాలు పెట్టినా అదరం బెదరం కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, సుప్రీంకోర్టు గ్రాట్యుటీ ఇవ్వాలి, మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లు గుర్తించాలి, మెయిన్ డిమాండ్ నెరవేర్చే వరకు మీ సమ్మె విరమించము.
రేపు అల్టిమేట్ జారీ చేశారు ఉద్యోగాలకు రమ్మని చెప్పి, మీరేం చెప్తారు?
ఎన్ని అల్టిమేట్లు జారీ చేసినా కూడా మేము ఉద్యోగాలలో జాయిన్ అయ్యేది లేదు. ఎందుకంటే మేము డిసెంబర్ 12వ తారీఖు నుండి ఈ రోజుకి 28 రోజులు సమ్మె చేస్తున్నాము. సమ్మెలో ఈరోజు 24 గంటల దీక్షతో ఇది జిల్లాలో మూడో రోజు, రాష్ట్రంలో నాలుగో రోజు జరుగుతుంది. ఎందుకు ఎన్ని చట్టాలు తీసుకొని వచ్చారు? కొత్త కొత్త చట్టాలు తెచ్చుకోమనండి. ఇంకా ఎన్ని చట్టాలు తెచ్చి అంగన్వాడీ వర్కర్ల మీద ప్రయోగిస్తారో, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా తయారు చేసినారు. ఆ చట్టాలు ఎన్ని ఎక్కడ కొత్త కొత్త ఉన్నాయో ఆ విధంగా తీసుకొని వచ్చి వీళ్ళ మీద ఉపయోగించుకొని కొత్త డాక్టరు ట్రైనింగ్లో తీసుకుంటున్నారు చూడు, ఆపరేషన్ చేసిన ఆ విధంగా ఆపరేషన్ అనేది విధంగా మమ్మల్ని అంగన్వాడీ వర్కర్ల మీద పెట్టి ప్రయోగం చేస్తున్నాడు. ఈ ప్రభుత్వము దిగి వచ్చి మొండి వైఖరి వీడనాడి కనీస వేతనం చేసి 24 గంటల లోపల మాకు కూడా డెడ్ లైన్ చెప్పాడు కదా, మేము కూడా డెడ్ లైన్ చెప్తున్నాం. 24 గంటల లోపల మాకు కూడా కనీస వేతనం చట్టము అంగన్వాడీ వర్కర్లకు నా అక్క చెల్లెమ్మలకు నేను చేస్తున్నాను ఇస్తున్నానని చెప్పే వరకు మేము కూడా ఇక్కడ అదిరేది బెదిరేది ఏమీ లేదు. మేము కూడా ఆడబిడ్డలమే, ఎందుకు ఈ రోడ్డు ఎక్కినామనేది కూడా ఆయన ఆలోచన చేయాలి. ఈ ప్రభుత్వంలో ఇంత నిరంకుశంగా రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వం కూడా ఇదే విధంగా తయారవుతుంది. ఇందు కాబట్టి మేము మాత్రం ఎప్పటికి కూడా వెనుకడిగేదే లేదు.
Okay right. ఇది మొత్తంగా చూసుకుంటే కనుక అంగన్వాడీ కార్యకర్తలు అయితే పూర్తి స్థాయిలో ఒకటే మాట చెప్తున్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఎస్మా కాదు, అలాగే ఉప్మాలకు కూడా మేము భయపడే ప్రసక్తి లేదు, అదరం బెదరం అని చెప్తున్నారు. అయితే ఎటువంటి చర్యలు తీసుకున్నా కానీ దానికి మేము వెనకాడే ప్రసక్తి లేదు, పూర్తి స్థాయిలో అన్నిటికీ సిద్ధమే మేము ఈ సమ్మెకు వచ్చామని చెప్తున్నారు. అలాగే ఈ సమ్మె ప్రారంభించినప్పుడు పూర్తి స్థాయిలో అలాగే ఈ సమ్మెకు సంబంధించినటువంటి నోటీసులను కూడా అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీకి పూర్తి స్థాయిలో తమ ఉన్నత అధికారులందరికీ కూడా సమ్మె నోటీసులు ఇచ్చే మేము సమ్మెలోకి వచ్చామని చెప్తున్నారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎస్మా అనే పదానికి పూర్తి స్థాయిలో ఆయనకి ఏం తెలియదని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలు చెప్తున్న పరిస్థితి. కలెక్టరేట్ నుంచి వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News.